అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఆర్ యూత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో R S R Municipal High School Stone housepet Nellore నందు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి గాను పదో తరగతి మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యి మరియు మా యొక్క స్కూల్ యొక్క ఆ, కీర్తిని పెంచిన ఇరవై ఒక్క మంది విద్యార్థులకు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పది గంటలకి ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొనడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. సో మా వంతు సహాయంగా అక్కడ చదువుకున్నందుకు మేము మేము ఎ- ప్రతి సంవత్సరం కూడా కొంతమంది విద్యార్థులకి ఇలా ఆర్థిక సాయం చేయాలనుకోవడం, దానికి ఆర్ఎస్ఆర్ మున్సిపల్ హై స్కూల్ చ- ప్రధాన ఉపాధ్యాయులైన మధుసూదన్ బాబు సార్ గారు మాకు సహకరించడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇలాగే మేము చదువుకున్న స్కూల్కి రాబోయే యువతరం మంచి మంచి మార్కులతో మంచి పేరు తెస్తారని, ఆ, మ్, ఇలా గవర్నమెంట్ స్కూల్స్ యొక్క కీర్తిని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆర్ యూత్ ఫౌండేషన్ తరపున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపు ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. Thank you so much. అందరికీ నమస్కారం.
నాకు చదువు చెప్పిన టీచర్స్ ముందు నేను ఈ యొక్క వేదిక మీద కూర్చునే అర్హత లేకపోయినప్పటికీ నన్ను ఆడ కూర్చొని పెట్టినందుకు వాళ్ళందరూ నేను క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకు అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడున్న సీనియర్ సార్ కాడి నుంచి, బాలు సార్ కాడి నుంచి, మధు సార్ కాడి నుంచి అందరూ కూడా నాకు చదువు చెప్పిన వాళ్ళే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి నేను క్షమాపణ కోరుకుంటున్నాను. కానీ ఆర్ యూత్ ఫౌండేషన్ అనే ఒక సంస్థ ఉంది కదా, దాని యొక్క ప్రతినిధిగా వచ్చినప్పుడు ఖచ్చితంగా కూర్చోవాల్సి వచ్చింది. ఓకేనా?
నిజంగా ఎవరికి కూడాను ఎంత పెద్ద వాళ్ళైనా కానీ, ఏ స్థాయికి వెళ్ళినా కానీ ముందుగా అందరికీ గుర్తుకొచ్చేది వాళ్ళ స్కూల్ డేసే. నా లైఫ్లో నా మెమరబుల్ డేస్ నా స్కూల్ డేసే. ఆ స్కూల్లో మేము చేసిన అల్లరి కానీ, చదువుకున్నది కానీ, టీచర్స్ వాళ్ళని ఎప్పటికి కూడా మర్చిపోలేము. ఎన్ని చదువులు చదివినా, ఏ కాలేజెస్కి వెళ్ళినా, ఏ యూనివర్సిటీ.
ఎంత పెద్ద జాబ్స్ చేసినా కానీ ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో గుర్తుండేది మెమరబుల్ స్కూల్ డేస్. కాబట్టి ఇక్కడ ఎనర్జీస్ ఎక్కువ ఉంటాయి, టైం ఉంటుంది మీకు, చాలా అసలు ఇప్పుడు బాధ్యత కూడా ఉండదు మీకు. ఇది చాలా ఎంజాయ్ చేసే టైము, ఎంజాయ్ చేస్తా చదువుకునే టైం. ఓన్లీ ఎంజాయ్ చేశారనుకోండి, చదువు అనేది పక్కన పెడితే జీవితంలో ఒక కొంత దూరం వెళ్ళిన తర్వాత ఏం తప్పు చేశామనేది తెలుస్తుంది. మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి నేను చదువుకోవాలి, నేను ఒక పోలీస్ అవ్వాలి, డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేదా ఒక టీచర్ అవ్వాలి, ఇంకేమైనా అవ్వాలి అంటే ఏదైనా కొనుక్కోవచ్చు, కానీ టైం అయితే కాలాన్ని అయితే మనం కొనుక్కోలేము. డబ్బులు పెట్టి ఎంత గొప్ప కోటీశ్వరుడైనా, బిల్ గేట్స్ అయినా, అంబానీ అయినా కానీ వాళ్ళకి ఈచ్ అండ్ ఎవ్రీ సెకండ్ ప్రతిదీ వాల్యుబుల్. ఎందుకు అంటే ఒక్కసారి గడిచిపోయిన టైము మళ్ళీ వెనక్కి తిరిగి రాదు.
లే, నువ్వు లేరా, నువ్వు లేసి వెనకరా.
కాబట్టి ఆడుకోండి. రోజులో ఆట అనేది ఒక చిన్న పార్ట్ పెట్టుకొని మిగతా అంతా కూడా చదువుకోండి.
రారా, లేరా, లేరా, లేసి వెనకరా.
ఎందుకంటే మా కాలంలో మేము ఆడుకుంటూ చదువుకుంటే సరిపోయింది.
ఏ నువ్వు లేసి వెనకరా.
ఇప్పుడు మాత్రం ఇది చాలా కాంపిటేటివ్ వరల్డ్. ఇక్కడ ఎంత పరిగెడితేనే వాళ్ళకేను వాళ్ళ ఎయిమ్ని వాళ్ళు రీచ్ అవ్వగలరు, గోల్స్ రీచ్ అవ్వగలరు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ పరుగుని వాళ్ళే పరిగెత్తుతూ పక్కన చూడకుండా వాళ్ళ గమ్యాన్ని వాళ్ళే నిర్దేశించుకొని దానికి కావాల్సిన మార్గాన్ని మీరే వేసుకోవాలి.
ఏరా?
అండ్ ఇంకొకటి, లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి మా స్కూల్ రిజల్ట్స్ చాలా ఎక్కువ వచ్చాయి. Highest five seventy five Sricharitha వచ్చిన పాప, కంగ్రాచులేషన్స్ తల్లి, విష్ ఆల్ the best. ఈసారి ఇప్పుడు టెన్త్కి వచ్చేవాళ్ళు ఫైవ్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టుకొని ఇంకా దానికన్నా ఒక మార్క్ ఎక్కువ తెచ్చుకునేటట్టుగా ప్రతి ఒక్కళ్ళు టార్గెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా మన ఎయిమ్ అనేది హైగానే ఉండాలి. మనం ఫైవ్ సెవెంటీ ఫైవ్ టార్గెట్ పెట్టినామంటే అట్లీస్ట్ ఫైవ్ సెవెంటీ ఫోర్కో ఫైవ్ త్రీకో అయినా సెవెంటీ త్రీకైనా కానీ రీచ్ అవ్వగలం. ఏముందిలే ఫైవ్ hundred వస్తే చాలు, పాస్ అయితే చాలు అనుకున్నారనుకోండి, దానికి తగ్గట్టే మార్క్స్ వస్తాయి.
Five ninety nine, five ninety nine.
కాబట్టి నేను ఇంకా నెక్స్ట్ టైము ఈసారి ఫైవ్ సెవెంటీ ఫైవ్ క్రాస్ చేస్తారు అండ్ ఇంకా ఎక్కువ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒక్క ఫెయిల్ అనేది కూడా ఉండకూడదు మన స్కూల్ నుంచి. ఎందుకంటే మన హెడ్ మాస్టర్ మధుబాబు గారు, మధు సార్ కానీ, మీ టీచర్స్ కానీ, సార్స్ కానీ మీకోసము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీకోసం కష్టపడుతూనే ఉన్నారు. వాళ్ళ కష్టాన్ని వృధా పోనివ్వకుండా మీరు కూడా వాళ్ళతో పాటు కష్టపడి చదువుకొని, ఒకటి ఆ ఫైవ్ సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చాయంటే సార్కి ఏముండదు, టీచర్స్కి ఏముండదు. ఆ పాపకే పర్సనల్గా ఒక కాలేజ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫలానా స్కూల్ నుంచి వచ్చింది ఈ పాప ఫైవ్ సెవెంటీ ఫైవ్ స్కోర్ చేసింది అని ఆ పాపకే ఒక మంచి పేరు ఉంటుంది, దానికి ఒక ఐడెంటిఫికేషన్ ఉంటుంది. ఇప్పుడు ఫైవ్ సెవెంటీ ఫైవ్ వచ్చింది అంటే నెక్స్ట్ ఇంటర్లో మంచి మార్క్స్ స్కోర్ చేసుకోవాలి, ఇంకా నేను పైకి వెళ్ళాలి అనేది ఒక అమ్మాయికి ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఈ పాప ఒక పాప ఐఏఎస్ అవుతానని చెప్పింది. ఇలా మీలో ఎవరైనా గోల్ పెట్టుకో ఉన్నారా, నేను ఇలా అవ్వాలి అనేసి? ఏమో ఐఏఎస్ అవ్వాలంటే ఏం చేయాలో తెలుసా?
ఎస్, ఇప్పుడు టెన్త్ అయిపోయిందా? ఓకే.
మధ్య కూడా అవుతుంది.
ఓ అస్మిత, నైస్ మా, కంగ్రాచులేషన్స్. ఇలాగా మనం ఏం పెట్టుకోవడం కాదు, ఐఏఎస్ అని ఊరికే అనుకోవడం, ఐపీఎస్ ఊరికే అనుకోవడం కాదు. దానికి ఏం చేయాలి, ఎలా చదవాలి, దానికోసం ఏం ఎగ్జామ్స్ రాయాలి తెలుసా? అవి యూపీఎస్సీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలని తెలుసా? వాటికి కొన్ని ఛాన్సెసే ఉంటాయి. మార్క్స్ ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఎగ్జామ్స్ రాయాలి, మళ్ళీ మెయిన్ ఎగ్జామ్స్ రాయాలి, దాని తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది, దానికి మన జనరల్ నాలెడ్జ్ చాలా కావాలి, రోజు న్యూస్ పేపర్ చదవాలి, ఇవన్నీ తెలుసా?
ఈసారి పెద్దగా వేయలే. ఈసారి పెద్దగా వేయలే మేకప్.
ఈసారి టాపర్ గణేష్
అది ఆ రోజుకి ఆ రోజు నాకు Notification పడినప్పుడు చేసుకుంటాము అనేది కాదు, అది ఇప్పటి నుంచి మనం ప్లాన్ చేస్తేనే ఆ ఎగ్జామ్ నోటిఫికేషన్కి వచ్చే రోజుకి ఎగ్జామ్ ఎలా రాయాలి అనే ఒక ఐడియా ఉంటుంది.
five ninety nine.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడాను మీరు ఏమేమి అవ్వాలనుకుంటున్నారో అవి పెట్టుకునే గోల్ కొంచెం పెద్దదిగానే పెట్టుకొని దాన్ని ఇప్పటి నుంచే మీరు దాని గురించి కృషి చేస్తూ మీకు కావాల్సిన స్థాయికి మీరు ఎదుగుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడు టెన్త్ క్లాస్లో పాస్ అయ్యి మంచి మార్క్స్ తెచ్చుకున్న అందరికీను congratulations and wish you all the best. Ninth నుంచి ఇప్పుడు టెన్త్ వచ్చే వాళ్ళకి ఇవే మార్క్స్ని పెట్టుకొని మేము ఇంకా ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి, మేము ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళందరికీ కూడాను టెన్త్ క్లాస్ వచ్చే వాళ్ళకి నా wish you all the best చెప్తున్నాను.
Five ninety.
అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు వాడు ఆడ పేరు వస్తుంది.
Thank you madam.
ఏయ్ ఏంద్రా నీ పుల్ల నా మొహం.
So మనం అనుకున్నట్లు ఇక్కడ రిజల్ట్ ఇంక్రీజ్ అయింది, మార్క్స్ కూడా ఇంక్రీజ్ అయినాయి. కానీ
ఇంకా ఇంక్రీజ్.
మాకు చిన్న అసంతృప్తి ఏంటంటే మేము అనుకున్న గోల్ రీచ్ కాలేకపోయాం. మీరు మాట్లాడదలుచుకుంటే మాట్లాడండి, ఇక్కడ అవకాశం లేదు. సో మా టీచర్స్ టీం అంతా కూడా ఈసారి ఫైవ్ నైంటీ దాటుతుందనేసి హోప్తో ఉన్నాము. అది దాటలేకపోయాము. ఓకే, ఎనీహౌ ఇది మీరు మనసులో పెట్టుకోవాలి. మా టీచర్లు మమ్మల్ని ఇంత ఎక్స్పెక్ట్ చేశారు ఫైవ్ నైంటీ, మేము అది తేలేకపోయాం. కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఉంది ఇంటర్మీడియట్లో. ఏ కాలేజీలో చేసినా ఎక్కడ చేసినా కూడా అవుట్ ఆఫ్ థౌజండ్ కదా అక్కడ ఉంటాయి మార్క్స్.
చేస్తాను.
సో అక్కడ నైన్ నైంటీ ప్లస్లో ఉండాలి, ఓకేనా? ఉండి మేము పలానా ఆర్ఎస్ఆర్ స్కూల్ నుంచి వచ్చామని అక్కడ గర్వంగా చెప్పేట్టు ఉండాలి. ఓకే, ఉండాలా? మరి ఈ టీం మరి మరి ఇదే కాదు, దీనికంటే తక్కువ వచ్చిన వాళ్ళంతా వాళ్ళు ఏమి పనికిమాలిన వాళ్ళు చేతకాని వాళ్ళే కాదు. దీనికి ఫైవ్ హండ్రెడ్ నుంచి తక్కువ వచ్చిన వాళ్ళు చాలా మంచి స్కిల్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు, మంచి బాగా తెలివిగల పిల్లలు ఉన్నారు. కాకపోతే కొద్దిగా నెగ్లిజెన్స్, దానివల్లే ఆ మార్క్స్ తక్కువ ఉంటాయి. కాబట్టి దీంట్లో మనం నేర్చుకోవాల్సిందంటే మన అటెన్షన్ ప్రతిరోజు స్కూల్కి రావడం, ఎప్పుడు పడితే అప్పుడు చేయడం, దానివల్ల మనకి ఖచ్చితంగా హైయెస్ట్ మార్క్స్ వచ్చాయి. ఎవరైతే నెగ్లిజెన్స్ ఉంటుందో వాళ్ళకి మార్క్స్ తక్కువ ఉంటాయి. సో ఇప్పుడు మార్క్స్ తగ్గిన వాడు కూడా ఏమీ అధైర్యపడకుండా వీళ్ళందరికీ ఏదో ఆర్ఆర్ చేస్తున్నారు మాకు చేయలేదు అనుకోకుండా ఇది ఛాలెంజ్గా తీసుకొని మీరు మంచి మార్క్స్ సాధించి మంచి స్థానంలో నిలబడాలి. ఈ చదువుతున్నప్పటి నుంచి కూడా ప్రతి టీచర్కి తలో నాలుగులా ఉండేవాడు. ఏడుకొండ అంటే తెలియని పిల్ల టీచర్లు ఎవరు ఉండేవాడు కాదు. స్కూల్ మొత్తానికి బాగా ఫెమిలీగా ఉండేవాడు. మరి ఇప్పుడు అదే స్ఫూర్తితో చక్కగా ఒక ఆర్ యూత్ ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేసి పేదవాళ్ళకి మొన్న కరోనా టైంలో కానివ్వండి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అందరికీ సేవలు అందించిన అంతా భయపడి ఇళ్లలో ఉంటే వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మూల మూలకి వెళ్ళేసి అందరికీ కూడా ఆహారం అందించడం కానివ్వండి, తర్వాత యూత్ ఫౌండేషన్ తర్వాత చాలా ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. చెప్పడానికి చాలా టైం పడుతుంది. సో మన పిల్లల్ని బ్లెస్ చేయవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ